ఈరోజు మనం కొన్ని పురాతన పద్యాలలోకి లోతుగా ప్రయాణించబోతున్నాం.
ఆహా, చాలా ఆసక్తికరమైన అంశం.
వీటిని పెద్ద థేరీల మేల్కొలుపు గీతాలు అని పిలుస్తారు. థేరీలంటే బౌద్ధ సన్యాసినులు.
అవును, సుమారు 2500 సంవత్సరాల క్రితం జీవించిన మహిళలు.
సరిగ్గా. ఈ మహిళలు చెప్పిన గాథలు ఇవి. మన దగ్గర ఉన్న ఆధారం ఆరుగురు థేరీల జీవితాలను, వారి సందేశాలను కొన్ని పంక్తులలోనే వివరిస్తుంది.
కొన్ని పంక్తులైనా వాటిలో చాలా లోతైన అర్థం ఉంది.
అదే ఈ చర్చలో మన లక్ష్యం. అదే, ఈ కొద్ది పంక్తులలో దాగి ఉన్న అర్థాలను బయటకు తీయడం. అసలు ఎవరు ఈ మహిళలు? వారి నేపథ్యమేమిటి? ఏకాగ్రత, శాంతి, నిర్వాణం గురించి వారి మాటలు మనకు ఏమి నేర్పుతాయి? ఆ పురాతన స్వరాలలో ఉన్న శక్తిని మనం ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఎవరు ఈ థేరీలు?
తప్పకుండా. వీరేమీ సాధారణ మహిళలు కాదు. మన ఆధారం ప్రకారం ఈ ఆరుగురు థేరీలు తిస్స, ధీర, వీర, మిత్త, భద్ర మరియు ఉపసమ అందరూ కపిలవస్తు నగరంలోనే శాక్యవంశంలో పుట్టారు.
ఒక్క నిమిషం. శాక్యవంశమా? అంటే గౌతమబుద్ధుడు జన్మించిన రాజవంశమేనా?
ఖచ్చితంగా. వీరందరూ రాజవంశానికి చెందిన మహిళలే. బహుశా బుద్ధునికి బంధువులు కూడా అయ్యుండొచ్చు.
అంటే రాచరికపు సుఖాలను, భోగాలను వదిలిపెట్టి?
అవును, అన్నిటినీ వదిలి సన్యాస మార్గాన్ని ఎంచుకున్నవారు.
ఇది ఆశ్చర్యంగా ఉంది. రాజభవనాలను వదిలి అంత కఠినమైన జీవితాన్ని గడపడమంటే అది మామూలు విషయం కాదు. అంత ప్రేరణ ఎలా కలిగింది వాళ్లకి?
దానికొక ముఖ్య కారణం మహాప్రజాపతి గౌతమి. ఈమె బుద్ధుని పెంపుడు తల్లి.
అవును, బౌద్ధ సంఘంలో చేరిన మొట్టమొదటి భిక్షుణి.
కరెక్ట్. ఆమె నాయకత్వంలోనే ఈ ఆరుగురు మహిళలు కూడా ప్రవ్రజ్య స్వీకరించారు, అంటే సన్యాసం తీసుకున్నారు. ఆ తరువాత వైశాలీ నగరంలో కఠినంగా సాధన చేసి అర్హత స్థితిని చేరుకున్నారు.
అర్హత స్థితి అంటే?
అత్యున్నత ఆధ్యాత్మిక దశ.
అవును, ఆ తర్వాత ధర్మాచార్యణులుగా, అంటే ధర్మాన్ని బోధించే గురువులుగా మారారు.
అంటే ఈ గాథలు వారు జ్ఞానోదయం పొందిన తరువాత గురువులుగా మారాక చెప్పిన మాటలన్నమాట. అవును, ఇవి వారి అనుభవం నుండి, వారి జ్ఞానం నుండి స్ఫూర్తితో వచ్చిన మాటలు. అయితే ఇక్కడొక ఆసక్తికరమైన చిక్కుముడి ఉంది.
ఏమిటది?
మన ఆధారం చివర్లో ఒక మాట చెబుతోంది, ఈ గాథలన్నీ వాళ్లతో భగవానుడే చెప్పినవే అని.
అంటే థేరీలతో పాటు బుద్ధుడు కూడా పలికాడని అర్థమా?
అవును, ఇది చాలా లోతైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. దాని గురించి మనం చివర్లో వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా, అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఆ గాథలలోకి వద్దాం. మొదటిగా తిస్సా చెప్పిన గాథను చూద్దాం. ఆమె సందేశంలో ఒక రకమైన తొందర, ఒక ఆవశ్యకత కనిపిస్తుంది.
నిజమే.
ఆమె ఇలా అంటుంది: తిస్సా, మంచి గుణాలను అలవర్చుకో, క్షణం జారిపోనీయవద్దు. ఆ క్షణాన్ని కోల్పోతే నరకానికి పంపబడినప్పుడు దుఃఖిస్తావు. ఈ మాటలు వినడానికి కొంచెం కఠినంగా, దాదాపు ఒక హెచ్చరికలా ఉన్నాయి. ఎందుకంత తీవ్రత?
ఇందులో ఉన్న తీవ్రతే దానిలోని అసలైన కరుణ అని నాకనిపిస్తోంది. ఇది కేవలం మంచిగా ఉండు అని చెప్పడం కాదు. క్షణం జారిపోనీయవద్దు అనడంలో చాలా లోతైన అర్థముంది.
అంటే?
అంటే బౌద్ధంలో ప్రతిక్షణం అప్రమత్తతతో, అంటే పూర్తి ఎరుకతో జీవించడానికి లభించిన ఒక అవకాశం. ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో, అవును, ప్రతి పనిలో ధర్మాన్ని, అంటే జీవితపు అనిత్య, అనాత్మ, దుఃఖ స్వభావాలను గమనించడమే సాధన.
ప్రతి పనిలో.
ఆ అవకాశాన్ని కోల్పోతే మళ్ళీ అలాంటి అవకాశం దొరకకపోవచ్చు.
మరి నరకం మాటేమిటి? దాన్ని అక్షరాలా తీసుకోవాలా?
లేదు, ఇక్కడ నరకమంటే మరణం తర్వాత వెళ్లే ప్రదేశం కాదు.
మరి?
ఎరుక లేకుండా గతాన్ని తలుచుకుంటూనో భవిష్యత్తు గురించి ఆందోళన పడుతూనో జీవించడం వల్ల కలిగే మానసిక క్షోభ, పశ్చాత్తాపం, ఆ దుఃఖమే అసలైన నరకం. ఆ క్షణాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఆ బాధ ఇక్కడే ఇప్పుడే అనుభవిస్తావని ఆమె హెచ్చరిస్తోందన్నమాట.
అర్థమైంది. ప్రతి క్షణం ఒక తలుపులాంటిది. దాన్ని తెరిస్తే విముక్తి, లేదంటే దుఃఖం.
సరిగ్గా చెప్పారు.
సరే, సాధన ఎందుకు చెయ్యాలో తిస్సా చాలా బలంగా చెప్పింది. కాని ఆ సాధన ఎలా చెయ్యాలి? బహుశా మిత్తాగాథలో దీనికి సమాధానం దొరుకుతుందేమో. ఆమె శ్రద్ధతో సన్యాసం తీసుకున్నదానికి ఫలితంగా నీ కళ్యాణమిత్రులను గౌరవించు అని చెబుతోంది.
అవును, తిస్స ఎందుకు అని చెబితే మిత్త ఎలా అని చెబుతుంది. ఇక్కడ కళ్యాణమిత్రులు అనే పదం చాలా ముఖ్యం. అంటే ఆధ్యాత్మిక మిత్రులు,
మనల్ని సరైన మార్గంలో నడిపించే స్నేహితులు, గురువులు
మరియు సహచరులు.
అయితే ఇక్కడ నాకో సందేహం. చాలామంది గొప్ప సాధకులు ఏకాంతంలోనే జ్ఞానాన్ని పొందాలని వింటాం కదా, మరి ఇక్కడ సంఘానికి, స్నేహితులకు ఇంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు?
అది నిజమే. కాని ఈ మార్గం చాలా కఠినమైనది. దారితప్పే అవకాశాలు చాలా ఎక్కువ. మన అహం, మన పాత అలవాట్లు మనల్ని వెనక్కి లాగుతూ ఉంటాయి.
అలాంటి సమయంలో
అలాంటి సమయంలో ఒక మంచి స్నేహితుడు, ఒక గురువు మనల్ని సరిదిద్దగలరు, ధైర్యం చెప్పగలరు. ఒంటరిగా ప్రయాణిస్తే మన తప్పుడు అభిప్రాయాలే సరైనవని భ్రమపడే ప్రమాదముంది. అందుకే ఒకరికొకరు అండగా నిలిచే సంఘం చాలా అవసరం.
ఇక కుశల ధర్మాలను పెంపొందించు అంటే?
అంటే మైత్రి, కరుణ, ఏకాగ్రత వంటి మంచి మానసిక స్థితులను అభ్యాసం చేయాలని అర్థం. ఈ రెండు మంచి స్నేహితులు, మంచి గుణాలు, రెండు రెక్కలలాంటివి. అవి లేకుండా లక్ష్యాన్ని చేరడం కష్టం.
సరే, సాధన ఎందుకో తెలిసింది, ఎలా చేయాలో కూడా తెలిసింది. మరి ఇంత కఠినమైన సాధన యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? ఈ ప్రయాణం ఎక్కడికి దారితీస్తుంది? థీరాగాథ దీనికి సమాధానమిస్తున్నట్లుంది. ఆమె సన్యా ఉపశమనం అనే నిరోధాన్ని స్పృశించు అంటుంది. దీనినే అనుత్తర యోగక్షేమం అని కూడా వర్ణించారు. ఈ పదాలు వినడానికి చాలా గంభీరంగా ఉన్నాయి.
అవును, ఈ పదాలు బౌద్ధ తత్వానికే గుండెలాంటివి.
నిరోధమంటే నిర్వాణం, అంటే దుఃఖం యొక్క పూర్తి నివృత్తి.
ఇక సంజ్ఞా ఉపశమనం.
అది మన సాధారణ గ్రహణశక్తికి, అంటే మనం ప్రపంచాన్ని చూసే విధానానికి అతీతమైన ఒక ప్రశాంతమైన స్థితి. మనసులో ఆలోచనల అలజడి పూర్తిగా ఆగిపోయిన నిశ్శబ్దమైన శాంతియుతమైన స్థితి అన్నమాట.
ఇక యోగక్షేమం అనే పదం మనం సాధారణంగా వాడుతూ ఉంటాం, కానీ ఇక్కడ దానికి ప్రత్యేకమైన అర్థమున్నట్టుంది.
అవును, సాధారణంగా యోగక్షేమమంటే మనకున్నది కాపాడుకోవడం, మన ఆస్తులను, సంబంధాలను భద్రంగా చూసుకోవడం అనుకుంటాం. కాని ఇక్కడ దానికి పూర్తి వ్యతిరేకమైన విప్లవాత్మకమైన అర్థమొస్తోంది.
అదేలా?
బౌద్ధంలో యోగక్షేమం అంటే సంసార బంధాల నుండి, భారాల నుండి లభించే పూర్తి స్వేచ్ఛ మరియు భద్రత.
ఒక్క నిమిషం, అంటే బంధాలను వదులుకోవడమే అసలైన భద్రత అంటున్నారా? ఇది మన రోజువారీ జీవితంలో నమ్మేదానికి పూర్తిగా భిన్నంగా ఉంది కదా?
ఖచ్చితంగా. అందుకే ఇది విప్లవాత్మకమైన ఆలోచన. మనం దేన్నైతే భద్రత అనుకుంటున్నామో, డబ్బు, అధికారం, సంబంధాలు, అదే మనల్ని బంధిస్తోందని, అదే దుఃఖానికి కారణమని వారనుభవం.
ఆ బంధాలన్నిట్నీ వదిలేసినప్పుడు కలిగే స్వేచ్ఛే నిజమైన భద్రత.
సరిగ్గా అదే. అదే అనుత్తర యోగక్షేమం. అంతకు మించిన భద్రత మరొకటి లేదు అనర్థం.
ఈ ఆలోచన చాలా శక్తివంతమైనది. ఇదే భద్రత అనే అంశాన్ని భద్ర కూడా ప్రస్తావించింది. ఆమె గాథలో భద్ర భద్రరత భవ అంటే భద్రతను గౌరవించు అని వస్తుంది. ఇక్కడ ఆమె దేని గురించి మాట్లాడుతోంది?
దీనికి మన ఆధారంలో ఉన్న ఒక గమనిక అద్భుతమైన వివరణ ఇస్తుంది. ఇక్కడ భద్రం అంటే బయటి ప్రమాదాల నుండి రక్షణ కాదు.
అసలైన ప్రమాదం మన లోపలే ఉందనా?
అవును, మన ఇంద్రియాలు, కళ్ళు, చెవులు, ముక్కు బాహ్య విషయాలతో కలిసినప్పుడు మనలో తృష్ణ అంటే బలమైన కోరిక లేదా అటాచ్మెంట్ పుడుతుంది. ఆ కోరిక అనే సుడిగుండంలో పడిపోవడమే నిజమైన ప్రమాదం.
అంటే బయట ఉన్న సింహం కన్నా మన మనసులో పుట్టే కోరికే ఎక్కువ ప్రమాదకరమైనది అన్నమాట.
సరిగ్గా అదే. ఆ అంతర్గత ప్రమాదం నుండి మనల్ని కాపాడేదే బుద్ధుని ధర్మం. అందుకే సద్ధర్మం భద్రమైనది అని అంటారు. కాబట్టి భద్రతను గౌరవించు అంటే ఈ ధర్మాన్ని అనుసరించు, నీ మనసును కాపాడుకో, అదే నీకు నిజమైన రక్షణ అని అర్థం.
అద్భుతం. ఇప్పటివరకు మనం చూసింది తిస్సా చెప్పిన తక్షణ కర్తవ్యం, మిత్తా చెప్పిన మార్గం మరియు ధీరా భద్రాలు చెప్పిన అంతిమ లక్ష్యం. ఇప్పుడు మనం ఈ ప్రయాణం యొక్క ముగింపుకు వద్దాం. వీరా మరియు ఉపసమాల గాథలను చూస్తే వాటిలో ఒక విజయగర్వం వినిపిస్తోంది.
అవును, ఒక సాధించిన ఆనందం.
వీర పేరులోనే వీరత్వం ఉంది. ఆమె మారుడిని, అతని వాహనాన్ని జయించి తన చివరి శరీరాన్ని ధరించింది అని గాథలో ఉంది.
ఈ మారుడిని జయించడమంటే ఏమిటి?
ఇది మన లోపల జరిగే యుద్ధం. బౌద్ధ సాహిత్యంలో మారుడు కేవలం ఒక రాక్షసుడు కాదు. అతను మనల్ని సంసారంలో బంధించి ఉంచే శక్తులన్నిటికీ ప్రతీక.
అంటే మృత్యువు, ప్రలోభాలు, కోరికలు,
అజ్ఞానం, ఇవన్నీ మారుడు రూపాలే. ఈ రోజుల్లో చెప్పాలంటే మారుడు అంటే మనల్ని పనిచేసుకోనివ్వని బద్ధకం, మన ఏకాగ్రతను దొంగిలించే ఎడతెరిపిలేని ఆలోచనలు.
మరి అతని వాహనం?
అంటే ఈ ప్రలోభాలన్నీ. కాబట్టి మారుడుని జయించడమంటే మనలోని ఈ ప్రతికూల శక్తులన్నిటినీ జయించడమే.
మరి చివరి శరీరాన్ని ధరించింది అనడం చాలా నాటకీయంగా ఉంది. అంటే ఆత్మహత్య అని కాదు కదా?
కాదు కాదు, అస్సలు కాదు.
మరి దాని వెనుకున్న భావోద్వేగమేమిటి?
అది చాలా మంచి ప్రశ్న. చివరి శరీరం అంటే ఇది విముక్తి యొక్క ప్రకటన. అంటే కర్మబంధాలు పూర్తిగా తెగిపోయాయి, మళ్లీ ఈ భౌతిక శరీరంలో పునర్జన్మ పొందాల్సిన అవసరం లేదు.
సంసారమని చక్రం నుండి బయటపడింది.
అవును. దీని వెనక ఉన్న భావోద్వేగం దుఃఖం కాదు, అంతులేని ఉపశమనం, స్వేచ్ఛ మరియు ఆనందం. ఒక బానిసకు సంకెళ్ల నుండి విముక్తి లభించినంతటి ఆనందమనమాట.
అయితే వీరా విజయం ఒక యుద్ధంలో గెలిచిన వీరవనిత విజయం లాంటిది. ఉపశమగాథలో కూడా ఇదే విజయం కనిపిస్తోంది. కాని ఆమె ఒక భిన్నమైన రూపకాన్ని ఉపయోగిస్తోంది. ఓఘం దాటు అంటే వరదను దాటు అని. ఎందుకు ఈ వరద రూపకం?
ఈ ఓఘం లేదా వరద అనే రూపకం చాలా శక్తివంతమైనది. ఇది జీవులను సంసార చక్రంలో ముంచి బంధించి ఉంచే నాలుగు మహాప్రవాహాలను సూచిస్తుంది. అవి కామవోఘం,
అంటే ఇంద్రియ సుఖాల కోసం కోరిక,
భవవోగం అంటే ఉనికిలో ఉండాలనే కోరిక, దిఠ్ఠీవోగం అంటే తప్పుడు అభిప్రాయాలు, నాదే సరైనది అనే పట్టుదల,
ఇక చివరిది
అవిద్యా ఓఘం అంటే ఈ మొత్తం చక్రం యొక్క స్వభావం తెలియకపోవడమనే అజ్ఞానం.
ఈ నాలుగు వరదలను మనం ఈ రోజుల్లో ఎలా అర్థం చేసుకోవచ్చు?
వీటిని మనం ఈనాటి సోషల్ మీడియా ఫీడ్లాగా ఊహించుకోవచ్చు.
ఆసక్తికరంగా ఉంది.
కామోఘం అంటే మనల్ని ఆకర్షించే ఫోటోలు, వస్తువులు. భవవోఘం అంటే లైకుల కోసం, గుర్తింపు కోసం ఆరాటపడటం. ధిఠ్ఠీవోఘం అంటే కామెంట్ సెక్షన్లలో మన అభిప్రాయాలే సరైనవని వాదించడం.
ఇక అవిద్యా ఓఘం అంటే ఈ మొత్తం వ్యవస్థలో ఎందుకు ఎలా చిక్కుకున్నామో కూడా తెలియకుండా కొట్టుకుపోవడం.
ఖచ్చితంగా. ఈ మొత్తం ప్రవాహాన్ని దాటి అవతలి ఒడ్డుకు అంటే నిర్వాణానికి చేరటమే ఉపశమ సాధించిన విజయం.
అద్భుతమైన పోలిక. సరే, ఈరోజు మనం చేసిన ఈ విశ్లేషణను ఒక్కసారి సమీక్షిద్దాం.
రాజవంశంలో పుట్టిన ఆరుగురు మహిళలు, వారిలో తిస్సా ప్రతీక్షణం విలువైందని, సాధన తక్షణ కర్తవ్యమని హెచ్చరించింది.
తర్వాత మిత్తా ఆ మార్గంలో ఒంటరిగా కాకుండా ఆధ్యాత్మిక మిత్రులతో కలిసి నడవాలని చెప్పింది.
ఆ తర్వాత ధీరా మరియు భద్రాలు గమ్యాన్ని వర్ణించారు. బంధాలను వదులుకోవడమే అసలైన భద్రత అని, కోరికల నుండి మనల్ని మనం కాపాడుకోవడమే నిజమైన రక్షణ అని చెప్పారు.
చివరగా వీరా మరియు ఉపసమాల విజయ ప్రకటనలను విన్నాం. ఒకరు మన లోపల ఉన్న మృత్యువును, ప్రలోభాలను జయించగా, మరొకరు అజ్ఞానం, కోరికలు అనే మహాప్రవాహాన్ని దాటారు.
వీటన్నిట్నీ కలిపి చూస్తే ఈ ఆరు చిన్న గాథలు కేవలం కొన్ని పంక్తులలో ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక మార్గాన్ని మన కళ్లముందుంచుతున్నాయి.
కరెక్ట్. సాధనలోని ఆవశ్యకత, పద్ధతి, లక్ష్యం మరియు విజయం అన్నీ ఇందులో ఉన్నాయి.
కృషి నుండి విముక్తి వరకు సాగిన ఒక సంపూర్ణ ప్రయాణం.
అవును, ప్రతి గాథ ఒక మైలురాయి లాంటిది.
ఇప్పుడు మనం మొదట్లో ప్రస్తావించిన ఆ చిక్కుముడి దగ్గరకొద్దాం. మన ఆధారం ప్రకారం ఈ గాథలను థేరీలు పలుకారు. కానీ ఆ గాథలన్నీ వాళ్లతో భగవానుడు చెప్పినవే అని కూడా ఉంది. ఇది శ్రోతలకొక ఆలోచనను వదిలివెళుతున్నాము.
ఇది రచయితృత్వం, అధికారం అనే విషయంపై ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తుతుంది.
ఒక బోధనను ఇద్దరూ కలిసి పలకడం అంటే ఏమిటి?
అవును. ఒక శిష్యురాలు జ్ఞానోదయం పొందినప్పుడు పలికిన మాటలు వారి గురువైన బుద్ధుని బోధనల ప్రతిధ్వని. కాబట్టి అవి గురువు చెప్పినట్టుగాలే లెక్క అని దీని అర్థమా?
లేక ఆ సందేశం యొక్క ప్రామాణికతను పెంచడానికి ఉపయోగించిన ఒక సాహిత్య ప్రక్రియ?
లేదా ఇంకో కోణంలో చూస్తే, శతాబ్దాలుగా ఎవరి స్వరం నిజంగా వినబడుతోంది, ఎవరి స్వరం గౌరవించబడుతోంది అనే దానిపై ఇది ఒక వ్యాఖ్యానమా? ఒక మహిళ సాధించిన జ్ఞానానికి పురుషుడైన గురువు ఆమోదముద్ర వేస్తేనే విలువ వస్తుందా అనే చర్చకు కూడా ఇది దారితీయవచ్చు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకడం కూడా ఈ గాథలను అర్థం చేసుకోవడంలో ఒక ముఖ్యమైన భాగం.